Hi friends, welcome to Lalitha tarot channel. So friends, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? I'm Kumar. So friends, ఈరోజు ఇంకొక లాంగ్ రీడ్ తోటి మేము ముందుకు వచ్చానండి. ఈరోజు మనం చేయబోతున్నటువంటి లాంగ్ రీడ్ మీ పర్సన్ థర్డ్ పర్సన్ గురించి రియలైజ్ అవుతూ ఉన్నారా? సో ఎలాంటి విషయాల గురించి రియలైజ్ అవుతూ ఉన్నారు? సో ఏం తెలుసుకుంటూ ఉన్నారు? నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకోబోతూ ఉన్నారు రిలేషన్లో? సో ఇవైతే ఈరోజు మనం లాంగ్ రీడ్ చేయబోతూ ఉన్నామండి. సో ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం ఛానల్ చూస్తూ ఉన్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. చాలా లాంగ్ రీడ్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇంకా చాలా లాంగ్ రీడ్స్ మన ఛానల్ నుంచి రాబోతూ ఉన్నాయి. సో ఫ్రెండ్స్, మరైతే మనం లేట్ చేయకుండా లాంగ్ రీడ్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మీ పర్సన్ థర్డ్ పర్సన్ గురించి రియలైజ్ అవుతూ ఉన్నారా? సో నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు? సో యూనివర్స్ ఎలాంటి ఇన్ఫర్మేషన్ మనకి ఈరోజు ఇవ్వబోతూ ఉంది? సో ఎలాంటి గైడెన్స్ ఇవ్వబోతూ ఉంది? సో ఇవన్నీ కూడా మనం ఈ రీడింగ్లో అయితే చూడబోతూ ఉన్నాం. లేట్ చేయకుండా మనం రీడింగ్లోకి వెళ్ళిపోదాం. So friends, thank you thank you very much అండి. ఎవరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారో అందరికీ ఛానల్ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు. మీ సపోర్ట్ ఎప్పుడు కూడా ఇలానే కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. అండ్ చూద్దాం యూనివర్స్ నుంచి మనకి ఎలాంటి ఆన్సర్ రాబోతుంది. సో మీ పర్సన్ థర్డ్ పర్సన్ గురించి రియలైజ్ అవుతూ ఉన్నారా? Okay, so as usual ten cards అయితే తీద్దామండి. సో మనమైతే మన రీడింగ్లోకి వెళ్ళిపోదాం. Okay, so one two three and four five six seven and eight nine ten. Okay, so friends, మనమైతే టెన్ కార్డ్స్ తీసాం. చూద్దాం యూనివర్స్ నుంచి ఈరోజు మనకి ఎలాంటి ఆన్సర్ రాబోతోంది. ఓకే, సో లేట్ చేయకుండా రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదాం. అండ్ చూద్దామండి యూనివర్స్ మనకి ఎలాంటి బ్లెస్సింగ్స్ కూడా ఇవ్వబోతోంది అండ్ ఎలాంటి మోటివేషన్ కూడా ఇవ్వబోతోంది. సో ఓకే, సో మీ పర్సన్ థర్డ్ పర్సన్ గురించి రియలైజ్ అవుతూ ఉన్నారా? సో రియలైజ్ అవుతూ ఉంటే ఏ విషయాలకు సంబంధించి రియలైజ్ అవుతూ ఉన్నారు అండ్ ఏం ఆలోచిస్తూ ఉన్నారు, రిలేషన్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు, నెక్స్ట్ స్టెప్ తీసుకోవడానికి సో ఎలాంటి స్టెప్ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు, ఇవన్నీ కూడా మనం యూనివర్స్ నుంచి సో సమాధానం అయితే అడుగుతూ ఉన్నాం. సో చూద్దాం ఫ్రెండ్స్. సో యూనివర్స్ చెప్తూ ఉంది, సో ఒక మంచి రిలేషన్షిప్ అలా కంటిన్యూ అయింది. రిలేషన్షిప్లో చాలా ట్రస్ట్ ఉండేటువంటి ట్రస్ట్ ఉంది, ఒకళ్ళ మీద ఒకళ్ళకి ట్రస్ట్ ఉండింది. సో రిలేషన్ గురించి నమ్మకం ఉంది, ఫ్యూచర్ గురించి నమ్మకం ఉంది, కెరీర్ గురించి నమ్మకం ఉంది. సో చాలా ప్రణాళికలు అయితే తయారు చేసుకున్నారు. ఇలా ఎలా ఉండాలి రిలేషన్, ఎలా స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళాలి, ఇలా చేయాలి, ఏం చేయాలి, పలానా వర్క్ చేయాలని చెప్పేసి చాలా చాలా ఒక ఫ్యూచర్కి సంబంధించి సో ఇలా కెరీర్ ఇలా ఉండాలి అని చెప్పేసి ఒక కంప్లీట్ ఎస్టిమేషన్ చేసుకునేటువంటి సిచ్యువేషన్. సో చాలా ట్రస్ట్ ఉండేటువంటి సిచ్యువేషన్. సో ఇలాంటి సిచ్యువేషన్లోకి so third person so enter అవటం అయితే జరిగింది. సో థర్డ్ పర్సన్ గురించి సో కొన్ని కొన్ని విషయాలు అయితే తెలుసుకోవడం జరిగింది. చూద్దాం యూనివర్స్ ఇంకా ఏం చెప్తుందని చెప్పేసి. సో ఖచ్చితంగా పార్ట్నర్షిప్ గురించి అయితే యూనివర్స్ చెప్తూ ఉందండి. సో ఒక మంచి పార్ట్నర్షిప్ అలా కంటిన్యూ అయింది. సో కంటిన్యూ ఎలాంటి ప్రాబ్లం వచ్చినా సరే, ఎలాంటి సిచ్యువేషన్స్ వచ్చినా సరే వాటన్నింటిని కూడా ఓవర్కమ్ చేసుకుని ముందుకెళ్ళినటువంటి సో చాలా చాలా సిచ్యువేషన్స్ అలా ముందుకెళ్ళినటువంటి విషయం అయితే ఉండిందని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ఆ ఉండేటువంటి రిలేషన్షిప్ ఏదైతే ఉందో సో అలాంటి రిలేషన్షిప్ అనేది సో కొంత కొంత డిస్టర్బెన్స్ రావడం జరిగింది, కొంత డిస్టర్బ్ అవడం జరిగింది. సో దాని గురించి తెలుసుకోవడం జరిగింది. సో ఎందుకు డిస్టర్బెన్స్ జరిగింది, సో ఎలాంటి సో సిచ్యువేషన్స్ రావడం జరిగింది, సో ఎందుకు ఆ గ్యాప్ అనేది ఎందుకు వచ్చింది అని చెప్పేసి ఇవన్నీ కూడా సో తెలుసుకోవడం జరిగింది. బట్ చాలా సందర్భాల్లో ఖచ్చితంగా ఒకళ్ళ మీద ఒకళ్ళకి ట్రస్ట్తో పాటు సో ప్రణాళికలు తయారు చేసుకునే దాంట్లో కానీ, సో ఫ్యూచర్కి సంబంధించి ఇలా మనం ముందుకెళ్ళాలి అని అనుకునే దాంట్లో కానీ, సో ఖచ్చితంగా ఒక మంచి పార్ట్నర్షిప్ తోటి, ఒక మంచి కొలాబరేషన్ తోటి ముందుకెళ్ళినటువంటి సందర్భం అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అంటే ఫ్యూచర్కి సంబంధించినటువంటి సో ప్రతి ఒక్క ప్రణాళిక కూడా తయారు చేసుకోవడం జరిగింది. ఇలా ఉండాలి, ఇలా చేయాలి, ఇలా చేయాలి అని చెప్పేసి సో ముందుకెళ్ళటం అయితే జరిగింది. సో ఏదైతే థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ ఉందో, సో ఎక్కడైతే థర్డ్ పర్సన్ తీసుకున్నటువంటి సో డెసిషన్స్ని ఇంప్లిమెంట్ చేయడం జరిగిందో రిలేషన్లో, సో అక్కడే ఆ ప్రాబ్లమ్స్ అనేది రావడం జరిగింది. సో ఇప్పుడైతే కొన్ని కొన్ని విషయాల్లో రియలైజ్ అవుతూ ఉన్నారు అండ్ రిలేషన్షిప్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. సో ఏం చేద్దాం, ఎలా చేద్దాం, మళ్ళీ రిలేషన్షిప్ అనేది ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళాలి, ఎక్కడ కూడా ఆ డిస్టర్బెన్సెస్ లేకుండా రిలేషన్షిప్ కంటిన్యూ అవ్వాలి, ఏం చేద్దాం, ఎలా చేద్దాం అనే దానికి సంబంధించింది అయితే ప్రణాళికలు అయితే తయారు చేసుకుంటూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ బ్లెస్ చేస్తూ ఉంది కూడా. సో మీ పర్సన్ ఏదైతే థర్డ్ పర్సన్ గురించి సో ఏదైతే తెలుసుకుంటూ ఉన్నారో, ఏదైతే ఆ డెసిషన్స్ తీసుకున్నా మనం థర్డ్ పర్సన్ తీసుకున్నటువంటి డెసిషన్స్ని మనం ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. సో ఈవెన్ మనం ఇంప్లిమెంట్ చేసినటువంటి డెసిషన్స్ కూడా సరైనటువంటి డెసిషన్స్ కాదు అని చెప్పేసి సో కొన్ని కొన్ని సందర్భాల్లో ఏదైతే రియలైజ్ అవుతూ ఉన్నారో సో ఖచ్చితంగా మీ పర్సన్ అయితే ఆలోచిస్తూ ఉన్నారు అండ్ మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, రిలేషన్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. సో మంచి మళ్ళీ ఒక టుగెదర్ తోటి మనం ముందుకెళ్ళాలి అండ్ ఒక మంచి కొలాబరేషన్ ఉండాలి, ఒక మంచి పార్ట్నర్షిప్ ఉండాలి. సో వీటన్నిటి గురించి కూడా ప్రజెంట్ ఆలోచిస్తున్నటువంటి విషయం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా అలాంటి సో ఏదైతే డ్రీమ్స్ ఉన్నాయో మీ పర్సన్ మరీ ముఖ్యంగా తెలుసుకున్నటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో, మనసులో డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటి గురించి కూడా ఒక ఆలోచన అయితే చేస్తూ ఉన్నారు. అండ్ ఖచ్చితంగా ఒక మంచి రీయూనియన్ ఉండాలి అని చెప్పి మాత్రం పాజిటివ్గా అయితే ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ రిలేషన్ గురించి కూడా మీ గురించి కూడా సో చాలా పాజిటివ్గా ఉన్నారని చెప్పేసి యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా ఒక మంచి రీడ్ అయితే ఈరోజు ఇస్తూ ఉందండి. అండ్ ఒక మంచి పాజిటివ్ రీడ్ కూడా సో మనకి ఇస్తూ ఉంది. అండ్ చాలా సందర్భాల్లో మరీ ముఖ్యంగా రిలేషన్కి సంబంధించి అండ్ వరీ అయినటువంటి సిచ్యువేషన్స్ కానివ్వచ్చు, అండ్ మరి ముఖ్యంగా ఫైనాన్షియల్గా ఇబ్బందులు ఫేస్ చేసినటువంటి సిచ్యువేషన్స్ కానివ్వచ్చు, సో ఇవన్నీ కూడా రియలైజ్ అవుతూ ఉన్నారు. సో మీ పర్సన్ థర్డ్ పర్సన్ గురించి ఎందుకు రియలైజ్ అవుతూ ఉన్నారు, సో థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ గురించి ఎందుకు ఆలోచిస్తూ ఉన్నారు, సో థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ వల్ల లేదు థర్డ్ పర్సన్ తీసుకున్నటువంటి డెసిషన్స్ని ఇంప్లిమెంట్ చేయడం వల్ల సో ఎందుకు ఎంతగా వర్రీ అవుతున్నారు, ఇప్పుడు ఎందుకు తెలుసుకుంటూ ఉన్నారంటే సో యూనివర్స్ చెప్తూ ఉందండి. రీజన్స్ అన్నీ కూడా యూనివర్స్ చెప్తూ ఉంది. సో రిలేషన్ రిలేషన్లో ఫేస్ చేసినటువంటి ప్రాబ్లమ్స్ కానివ్వచ్చు, రిలేషన్లో వచ్చినటువంటి ఇబ్బందులు కానివ్వచ్చు, అండ్ ఏదైతే ఆ వర్రీ అయినటువంటి సందర్భాలు ఉన్నాయో, ఏదైతే డిస్టర్బెన్స్కి గురైనటువంటి సందర్భాలు ఉన్నాయో, సో వీటన్నిటి గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ ఖచ్చితంగా అప్పుడు ఎందుకు మనం అలాంటి సిచ్యువేషన్స్లో కొన్న థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ ఏదైనా ఉందా, సో థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ ఉంటే ఎందుకు ఉంది, సో మనం ఎందుకు ఆ రోజు మనం ఆలోచించలేకపోయాం, సో ఈవెన్ రిలేషన్లో వచ్చినటువంటి డిస్టర్బెన్సెస్ గురించి కూడా మనం సరైనటువంటి యాక్షన్ అనేది మన సైడ్ నుంచి మనం తీసుకోలేకపోయాం, సో ఆ రోజు మనం కరెక్ట్ యాక్షన్గా తీసుకొని ఉంటే హ్యాపీగా ఉండేది, రిలేషన్ అనేది సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళి ఉండేది కదా అని చెప్పేసి సో ఖచ్చితంగా ఆలోచిస్తున్నటువంటి సందర్భం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేయడం జరిగింది అండ్ పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని ఫేస్ చేయడం జరిగింది. మరీ ముఖ్యంగా ఫైనాన్షియల్గా చాలా ఇబ్బందులు అయితే థర్డ్ పర్సన్ వల్ల ఫేస్ చేయడం జరిగిందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. బట్ యూనివర్స్ చెప్తూ ఉందండి, సో ఏదైతే ప్రాబ్లం మీరు ఫేస్ చేయడం జరిగిందో, సో ఏదైతే ఫైనాన్షియల్గా మరీ ముఖ్యంగా ఇబ్బందులు మీరు ఫేస్ చేయడం జరిగిందో, సో అవన్నీ కూడా రియలైజ్ అవుతూ ఉన్నారు. అండ్ ఫ్యూచర్లో అలాంటివన్నీ కూడా వచ్చినా తిరిగి మళ్ళీ వాటిని ఓవర్కమ్ చేసుకుని ఎలా ముందుకెళ్ళాలనే దానికి సంబంధించి కూడా ప్రణాళికలు అయితే తయారు చేసుకుంటూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ మనకి సో టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ సో మీ పర్సన్ గురించి చెప్తూ ఉందండి యూనివర్స్. అండ్ చాలా వర్క్ అయితే చేస్తూ ఉన్నారు, చాలా హార్డ్ వర్క్ అయితే చేస్తూ ఉన్నారు. అండ్ రిలేషన్లో వచ్చినటువంటి డిస్టర్బెన్సెస్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, థర్డ్ పర్సన్ గురించి నిజాలు తెలుసుకుంటూ ఉన్నారు, అవన్నీ కూడా మీతోటి కమ్యూనికేట్ చేయాలని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ సో చాలా రిపీటెడ్ వర్క్ అనేది చేస్తూ ఉన్నారు. సో ఎలా అయినా సరే ఒక సక్సెస్ అనేది ఉండాలి, ఈవెన్ ఒక మంచి రీయూనియన్ అనేది ఉండాలి, రిలేషన్ ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళాలి అని చెప్పేసి చాలా వర్క్ అయితే చేస్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ మరి ముఖ్యంగా ఒక కమ్యూనికేషన్ గురించి ఆలోచిస్తున్నారండి. ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ ఉండాలి, సో ఎక్కడ కూడా డిస్టర్బెన్సెస్ ఉండకూడదు, సో చక్కగా సక్సెస్ అవ్వాలి, మళ్ళీ రీయూనియన్ తోటి మనం ముందుకెళ్ళాలి అని మాత్రం సో ఖచ్చితంగా ఆలోచిస్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ చాలా వర్క్ అయితే చేస్తూ ఉన్నారండి.
అండ్ ఒక ఆపర్చునిటీస్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నారండి. సో ఒక మంచి ఆపర్చునిటీస్ వస్తే తిరిగి మళ్ళీ మనం ఏదైతే థర్డ్ పర్సన్ గురించి తెలుసుకున్నామో అండ్ రిలేషన్లో వచ్చినటువంటి డిస్టర్బెన్సెస్ ఏవైతే ఉన్నాయో సో అవన్నీ కూడా తిరిగి మళ్ళీ మనం ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళాలి. సో రిలేషన్ బాగుండాలి, రిలేషన్ సక్సెస్ అవ్వాలి, రిలేషన్ సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలని మాత్రం సో ఖచ్చితంగా ఆలోచనలన్నీ కూడా ఉన్నాయని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందంటే చాలా ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారండి. వచ్చినటువంటి ప్రతి ఒక్క అవకాశాన్ని కూడా ఉపయోగించుకుంటూ ఉన్నారు, చాలా ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు. అండ్ రీయూనియన్ కోసం ట్రై చేస్తూ ఉన్నారు. అండ్ సో ఒక ఒక అవకాశం ట్రస్ట్ ఉండాలని మాత్రం కోరుకుంటూ ఉన్నారండి. సో ఏదైతే ఇంతకుముందు రిలేషన్ మీద సో మీ పర్సన్ మీద ట్రస్ట్ ఉందో సో అలాంటి ట్రస్ట్ మళ్ళీ ఉండాలి, ఒక నమ్మకం అనేది ఉండాలి. సో మనం ఏదైతే విషయాలు తెలుసుకుంటూ ఉన్నామో ఆ తెలుసుకునేటువంటి ప్రతి ఒక్క విషయం కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేయాలి, చెప్పాలి అని చెప్పేసి, ఒప్పించాలి అని చెప్పేసి సో మనస్ఫూర్తిగా అయితే ఆలోచిస్తూ ఉన్నారండి. ఇష్టదైవాన్ని ప్రార్థిస్తూ ఉన్నారు సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి. ఈవెన్ చాలా ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్లు అయితే ఉన్నారండి, పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్లో అయితే ఉన్నారు. అండ్ అవన్నీ కూడా తెలుసుకుంటూ ఉన్నారు. అండ్ వాటన్నిటికీ సంబంధించి కూడా ఆలోచనలు అయితే ఉన్నాయి, ఆలోచనలు అలా తిరుగుతూ ఉన్నాయని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. ఆల్రెడీ మనం చెప్పుకున్నాం. సో కొన్ని పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్లో అయితే మీ పర్సన్ ఉన్నారండి. సో ఏదైతే రిలేషన్లో బ్రేక్ వచ్చిందో సో వాటి గురించి ఆలోచిస్తున్నారు. అటు ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి, ఆ ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ జాబ్ గురించి, కెరీర్ గురించి, వీటన్నిటి గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు మీ పర్సన్. అండ్ ఖచ్చితంగా ఏదైతే సో తను తెలుసుకుంటూ ఉన్నారో, ఏదైతే తన మనసులో డ్రీమ్స్ ఉన్నాయో అవన్నీ కూడా అచీవ్ చేయాలనేటువంటి ఇంకొక కోరిక అయితే ఉంది. అండ్ రిలేషన్లో వచ్చినటువంటి బ్రేక్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ మరీ ముఖ్యంగా మనసులో ఒక డ్రీమ్ అయితే ఉందండి, ఒక మంచి పర్సన్ని మనం మిస్ అవ్వకూడదు అనేటువంటి ఖచ్చితంగా మనసులో ఒక డ్రీమ్ అయితే ఉంది. అండ్ సో తనకు తను ఒక సోల్ సెర్చ్ అనేది చేస్తూ ఉన్నారండి. అండ్ తన గురించి తను తెలుసుకుంటూ ఉన్నారు. సో ఎక్కడ మనం అసలు సో మన వైపు సో థర్డ్ పర్సన్ తీసేద్దాం, మన వైపు ఏదన్నా మిస్టేక్ ఉందా, సో మనం ఎందుకు కొన్ని అంశాల్లో మనం రియలైజ్ అవ్వలేకపోయాము, సో ఎందుకు మనం అటువైపుగా మనం అసలు చూడలేకపోయాము, ఎందుకు మనల్ని మనం ఒక సెర్చ్ అనేది చేసుకోలేకపోయాం, ఆ రోజు మనం ఏమైనా మిస్టేక్ చేసామా. సో ఈవెన్ మనం థర్డ్ పర్సన్ గురించి తెలుసుకుంటూ ఉన్నాం. సో థర్డ్ పర్సన్ వల్ల కొంత డిస్టర్బెన్స్ వచ్చింది, ఓకే. సో థర్డ్ పర్సన్ డెసిషన్స్ని మనం ఇంప్లిమెంట్ చేసాం, సో అవి కూడా ఫెయిల్ అయినాయి. సో అప్పుడు మనం ఆలోచించలేకపోయాం, ఎందుకు ఆలోచించలేకపోయాం, ఎందుకు మనం ఒక అటువైపు ఒక దూరదృష్టి అనేది లేకుండా పోయింది, సో ఎందుకు మనం ఒక మిస్ అయ్యామని చెప్పేసి ఇప్పుడు మాత్రం సో ఖచ్చితంగా ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ ఇప్పుడు మాత్రం మీ మనసులో ఏదైతే ఉందో సో ఆ దాని ప్రకారమే ముందుకెళ్ళాలి. సో ముందు మీ మనసు ఏదైతే చెప్తూ ఉందో, ఏదైతే మంచిది, సో ఇది మనం చేద్దాం అని చెప్పేసి మీ మనసు ఏదైతే ఉందో సో దాని ప్రకారమే ముందుకెళ్దామని మాత్రం సో ఖచ్చితంగా ఆలోచిస్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ మరీ ముఖ్యంగా ప్రెసెంట్ అయితే ఆలోచిస్తూ ఉన్నారు, ముందు ఆ పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్లోంచి సో బయటికి రావాలి, ఆ పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్లోంచి బయటకు వచ్చి సో ఒక సంతోషకరమైనటువంటి లైఫ్ అనేది ఉండాలి, ఒక మంచి రీయూనియన్ తోటి. సో ఏదైతే మీరు థర్డ్ పర్సన్ గురించి తెలుసుకున్నారో అవన్నీ కూడా మన పర్సన్కి ఎక్స్ప్లెయిన్ చేయాలని మాత్రం ఆలోచిస్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి.
అండ్ చాలా ప్రాబ్లమ్స్ సో ఫేస్ చేస్తూ ఉన్నారు. ఆల్రెడీ మనం చెప్పుకున్నామండి. సో ఏదైతే థర్డ్ పర్సన్ గురించి రిలేషన్లో వచ్చినటువంటి డిస్టర్బెన్సెస్ ఉన్నాయో సో ఆ డిస్టర్బెన్సెస్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ వచ్చేటువంటి ప్రతి ప్రాబ్లమ్ని కూడా సో చాలా ప్రాబ్లమ్స్ని ఓవర్కమ్ చేసేసుకుంటూ ముందుకెళ్ళిపోతున్నారండి. ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కానివ్వచ్చు, రిలేషన్కి సంబంధించి కానివ్వచ్చు, అటు కెరియర్కి సంబంధించి కానివ్వచ్చు, చాలా ప్రాబ్లమ్స్ని సో తను ఓవర్కమ్ చేసుకుంటూ ముందుకెళ్ళిపోతూ ఉన్నారు. అండ్ చాలా స్ట్రాటజికల్గా ఉన్నారండి. ఎందుకంటే సో ఇప్పటి వరకు ఏదైతే తను ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్స్ని ఫేస్ చేసుకుంటూ వచ్చారో సో అవన్నీ కూడా ఒక లెసన్స్ లాగా మారినాయి. సో ప్రతి ఒక్కటి కూడా ఒక లెసన్ లాగా మారింది. సో ఇక ఏ ప్రాబ్లం వచ్చినా సరే సో ఎక్స్పీరియన్స్ తోటి సో తను దాన్ని ఎలా ఆ ప్రాబ్లమ్ని ఓవర్కమ్ చేయాలి, ఎలా మనం ముందుకెళ్ళాలి అని చెప్పేసి సో ఖచ్చితంగా సో చాలా స్ట్రాటజికల్గా ముందుకెళ్ళిపోతూ ఉన్నారు వచ్చేటువంటి ప్రతి ప్రాబ్లమ్ని కూడా. సో తనకు తను ఒక కాన్ఫిడెన్స్ ఇచ్చుకుంటూ ఉన్నారు, తనకు తను ఒక will power ఇచ్చుకుంటూ ఉన్నారు. సో ఏదైనా చేయగలం, ఏదైనా సాధించగలం. సో ఆ రోజు చిన్న మిస్టేక్ జరిగింది. సో రిలేషన్లో ఉన్నప్పుడు సో మనం థర్డ్ పర్సన్ డెసిషన్స్ పూర్తిగా మనం థర్డ్ పర్సన్ మీద ఆధారపడటం జరిగింది. థర్డ్ పర్సన్ తీసుకున్నటువంటి డెసిషన్స్ కరెక్ట్ అని మనం ఫీల్ అవడం జరిగింది. వాటిలే మనం రిలేషన్లో ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. సో అవి ఇప్పుడు మనం ఫైండ్ అవుట్ చేస్తూ ఉన్నాం. సో ఇప్పుడు మనం ఒక నిజాన్ని తెలుసుకుంటూ ఉన్నాం. సో ఇంకొక ప్రయత్నం చేద్దాం. సో మంచి పర్సన్ని మనం మిస్ అయ్యాం, సో తిరిగి రీయూనియన్ ఉంటే బాగుంటుంది. సో ఒక మంచి పర్సన్ని మనం మిస్ అవ్వకూడదు. సో తిరిగి ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ ఉంటే బాగుంటుంది అని చెప్పేసి సో ఖచ్చితంగా ఇప్పుడైతే ఒక చాలా చాలా అంశాలు రియలైజ్ అవుతూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ యూనివర్స్ చెప్తూ ఉంది. సో చాలా ఎక్కడ జర్నీని అయితే ఆపట్లేదండి. సో చాలా ప్రాబ్లం ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్స్ తోటి సో ముందుకెళ్తూ ఉన్నారు. ఈవెన్ కెరియర్ పరంగా కానీ, అటు ఫ్యామిలీ పరంగా కానీ, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కానివ్వచ్చు, సో జాబ్ పరంగా ప్రాబ్లమ్స్ కానివ్వచ్చు. సో ఎక్కడ కూడా జర్నీని అయితే ఆపట్లేదండి. మరీ ముఖ్యంగా సో థర్డ్ పర్సన్ గురించి ఏదైతే ఆ విషయాలు తెలుసుకొని రియలైజ్ అవుతూ ఉన్నారో, సో ఆ రోజు థర్డ్ పర్సన్ ఎలా డెసిషన్స్ తీసుకున్నారు, సో థర్డ్ పర్సన్ డెసిషన్స్ని మనం ఇంప్లిమెంట్ చేయడం జరిగింది, రిలేషన్లో డిస్టర్బెన్సెస్ రావడం జరిగింది. సో ఆ రోజు మనం కొంచెం ఆలోచించుంటే రిలేషన్లో డిస్టర్బెన్సెస్ వచ్చే కాదు, రిలేషన్ ఇంకా సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళేది అని చెప్పేసి ఏదైతే మీరు ఆలోచిస్తూ ఉన్నారో, సో ఏదైతే చేస్తూ ఉన్నారో, సో ఖచ్చితంగా అవన్నీ కూడా పాసిబుల్ అవటానికి, ఒక మంచి రీయూనియన్ జరగటానికి, ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ రావటానికి అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి సో యూనివర్స్ చెప్తూ ఉంది. బట్ ఇక్కడ మాత్రం ప్రజెంట్ మాత్రం ఆ పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ తోటి, సో ఆ రెస్పాన్సిబిలిటీస్ తోటి ముందుకు అలా సాగిపోతూ ఉన్నారు. బట్ ఎక్కడ కూడా సో ఈవెన్ అది ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అయినా ఏదైనా సరే తనది కాదు అని కానీ అనుకోవట్లేదండి. సో ఏ ప్రాబ్లం వచ్చినా సరే తన ప్రాబ్లం లాగా ఫీల్ అవుతూ ఉన్నారు. సాల్వ్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి అని మాత్రం ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. ఎక్కడ కూడా ఆ ప్రయత్నాన్ని అయితే ఎక్కడ కూడా ఆపట్లేదండి. అండ్ సో యూనివర్స్ చెప్తుంది, సో చాలా స్ట్రెంత్ తోటి, సో చాలా బలంతో తనకు తను మోటివేట్ చేసుకుంటూ, సో ఎంత ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్ అయినా సరే, ఎంత అది పెయిన్ఫుల్ సిచ్యువేషన్ అయినా సరే, ఎక్కడ కూడా ఎంత ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ అయినా సరే, ఈవెన్ జాబ్ విషయంలో కూడా సో చాలా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఈవెన్ కొన్ని సందర్భాల్లో ఫెయిల్ అవుతూ ఉన్నారు. బట్ ఎక్కడ కూడా ఆ ప్రయత్నం అనేది ఆపట్లేదు. సో ఆ ప్రయత్నాన్ని అలా ముందుకు తీసుకొని వెళ్ళిపోతూ ఉన్నారు. చాలా స్ట్రెంత్, తనకు తను ఒక బలం తెచ్చుకుంటూ ఉన్నారండి. సో ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా సరే, అది ఎంత పెద్ద ప్రాబ్లం అయినా సరే, సో నేను ఫైట్ చేయగలను. అది ఎలాంటి ప్రాబ్లం అయినా సరే నేను దాన్ని ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళను అనేటువంటి ఒక స్ట్రెంగ్త్ తోటి తనకు తను మోటివేట్ చేసుకుంటూ, తనకు తను ఒక ధైర్యాన్ని ఇచ్చుకుంటూ ముందుకు సాగిపోతూ ఉన్నారు. అండ్ థర్డ్ పర్సన్ గురించి ఏదైతే తెలుసుకుంటూ ఉన్నారో అవన్నీ కూడా ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ ద్వారా మీకు చెప్పాలని మాత్రం సో ఆ ప్రయత్నం అయితే జరుగుతూ ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ సో ఖచ్చితంగా చాలా చాలా విషయాలు అయితే గుర్తున్నాయండి. మీరు ఇచ్చినటువంటి ఆ కాన్ఫిడెన్స్ ఏదైతే ఉందో, మీరు ఇచ్చినటువంటి ఆ will power ఏదైతే ఉందో, సో అవన్నీ కూడా ఒకసారి తను అలా మనసులో మెదులుతూ ఉన్నాయి. అవన్నీ కూడా జరిగిపోయినటువంటి విషయాలన్నీ కూడా అలా ఒకసారి రీకలెక్ట్ చేసుకుంటూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ యూనివర్స్ చెప్తూ ఉందంటే ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అయితే యూనివర్స్ నుంచి మీకు అందబోతూ ఉంది. అండ్ ఒక మంచి పాజిటివ్ రీడ్ అండి. అండ్ యూనివర్స్ చెప్తూ ఉంది, అండ్ మీరు ఏదైతే కోరుకుంటూ ఉన్నారో ఒక మంచి హ్యాపీ లైఫ్ ఉండాలి, ఒక మంచి రీయూనియన్ ఉండాలి, ఒక మంచి పర్సన్ని మనం మిస్ అవ్వకూడదు, సక్సెస్ఫుల్గా మనం ముందుకెళ్ళాలి అని చెప్పేసి ఏదైతే అనుకుంటూ ఉన్నారో సో ఖచ్చితంగా అవన్నీ పాసిబుల్ అవటానికి కానీ, అండ్ మంచి పాజిటివ్ ఎనర్జీ మీకు అందటానికి కానీ, హ్యాపీనెస్ కానీ, సెలబ్రేషన్స్ కానీ, సక్సెస్ కానీ, సో ఇవన్నీ కూడా రావడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అటు ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ని ఓవర్కమ్ చేసుకుని ముందుకెళ్ళేటువంటి విషయంలో కానివ్వచ్చు, అండ్ ఏదైతే జాబ్కు సంబంధించినటువంటి ప్రయత్నాలు చేస్తున్నారో అందులో సక్సెస్ అవ్వచ్చు. సో అదేవిధంగా ఏదైతే మీరు రీయూనియన్ కోరుకుంటూ ఉన్నారో ఆ రీయూనియన్ కూడా ఖచ్చితంగా జరగడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా ఒక మంచి పాజిటివ్ రీడ్ అయితే ఈరోజు ఇస్తూ ఉందండి. బట్ యూనివర్స్ చెప్తూ ఉంది చాలా హోప్స్ అయితే ఉన్నాయండి, చాలా డ్రీమ్స్ అయితే ఉన్నాయి. వాటన్నిటి కోసం కూడా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు. అవన్నీ కూడా అచీవ్ చేయాలి, వాటన్నిటిని కూడా సాధించుకొని మనం ముందుకెళ్ళాలి అనేటువంటి ప్రయత్నంతో ముందుకెళ్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ సో యూనివర్స్ చెప్తూ ఉంది, సో చాలా క్రియేటివిటీగా ముందుకెళ్తూ ఉన్నారండి, చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు, చాలా ట్రస్ట్ ఉంది సో మీ పర్సన్కి, సో రిలేషన్ మీద ట్రస్ట్ ఉంది, ఇప్పటికీ మీ మీద నమ్మకం ఉంది. బట్ చాలా కొన్ని సందర్భాల్లో కొంత కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చి ఉండొచ్చు. సో థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ ఏదైతే ఉందో, సో థర్డ్ పర్సన్ తీసుకున్నటువంటి డెసిషన్స్ని ఎప్పుడైతే ఇంప్లిమెంట్ చేశారో రిలేషన్లో, సో ఆ టైంలో ఆ పర్టికులర్ మూమెంట్లో కొంత డిస్టర్బెన్సెస్ కానీ కొంత ఆ గ్యాప్ కానీ వచ్చి ఉండొచ్చు. బట్ ఎక్కడ కూడా ఆ ట్రస్ట్ అనేది మిస్ అవ్వలేదండి. సో ఇప్పటికి కూడా ఆ నమ్మకం అనేది ఉంది. బట్ ఇంకా రియలైజ్ అవుతూ ఉన్నారు, సో ఒక మంచి పర్సన్ని మనం మిస్ అవుతూ ఉన్నాం. సో ఇప్పటికే చాలా గ్యాప్ అనేది, ఆ టైం గ్యాప్ అనేది వచ్చింది. అండ్ రిలేషన్కి సంబంధించి మరీ ముఖ్యంగా సో థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ ఉండింది. సో ఆ టైంలో మనం కరెక్ట్గా మనం యాక్షన్ తీసుకోలేకపోయాం. ఈవెన్ ఒక మనం ఒక ఆలోచన అనేది మిస్ అయింది. సో ఈసారి మాత్రం సో ఖచ్చితంగా ఏదైనా సరే మాకు మంచి రీయూనియన్ అనేది ఉండాలి అని చెప్పేసి సో తనకు తనుగా ఆలోచిస్తూ ఉన్నారు, తనకు తనుగా మోటివేట్ చేసుకుంటూ ఉన్నారు. అండ్ ఒకసారి మొత్తం కూడా ఏం జరిగింది, ఎలా జరిగింది, ట్రూత్ అసలు ఎక్కడ ఆ మిస్టేక్ అనేది వచ్చింది, ఎందుకు గ్యాప్ వచ్చింది రిలేషన్లో, ఇవన్నీ కూడా తనకు తనుగా ఆలోచిస్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. బట్ ఒక డెసిషన్స్కి అయితే రావడం జరుగుతుంది. సో ఇక నుంచి మాత్రం థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ అనేది ఉండకూడదు. సో ఏది తీసుకున్న డెసిషన్ సో మనమే ఆలోచించాలి, మనమే నిర్ణయం తీసుకోవాలి, మనమే సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలి. కానీ సో ఒక థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ అనేది ఎక్కడ కూడా ఉండకూడదు. సో థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ లేనప్పుడే మనం సక్సెస్ అవుతామని మాత్రం సో ఖచ్చితంగా ఆలోచిస్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ చాలా క్రియేటివిటీగా ముందుకెళ్తూ ఉన్నారండి, ప్రణాళికలు తయారు చేసుకుంటూ ఉన్నారు మీ పర్సన్. అండ్ ఖచ్చితంగా ఒక రీయూనియన్ కోసం అయితే ఒక ప్రయత్నం అనేది చేస్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ చాలా ప్రయత్నాల్లో సో చాలా సందర్భాల్లో రియలైజ్ అవుతూ ఉన్నారు కూడా. సో ఆ సిచ్యువేషన్లో సో మన పార్ట్నర్ మనకి చాలా సందర్భాల్లో చెప్పినటువంటి ఇన్సిడెంట్స్ అయితే ఉన్నాయి. బట్ మనమే ఆ రోజు కొంత నెగ్లెక్ట్ చేసాము. సో సరైన టైంలో సరైన డెసిషన్స్ అనేవి మనం తీసుకోలేదు. సో ఎందుకు తీసుకోలేదు, ఈసారి మాత్రం ఒక రీయూనియన్ జరిగితే మనం కరెక్ట్ టైంలో కరెక్ట్ డెసిషన్స్ అనేవి తీసుకోవాలి అని చెప్పేసి సో చాలా విషయాలు అయితే రియలైజ్ అవుతూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ సో చాలా ఫైనాన్షియల్గా ఏదైతే మనం ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్స్ని ఫేస్ చేశారని చెప్పేసి చెప్పుకున్నామో సో ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉంది. సో ఫైనాన్షియల్గా స్ట్రెంగ్తన్ అవటానికి కానీ ఫైనాన్షియల్గా మంచి పాజిటివ్ ఎనర్జీ మీకు అందటానికి కానీ అవకాశం అయితే ఉంది. అండ్ ఖచ్చితంగా మీరు ఏదైతే హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారో హార్డ్ వర్క్కి తగినటువంటి రికగ్నైజేషన్ అనేది రావడానికి కూడా అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా మీరు కోరుకున్నటువంటి ఒక హ్యాపీ లైఫ్ ఏదైతే ఉందో, ఒక సంతృప్తికరమైనటువంటి జీవితం ఏదైతే ఉందో అది తిరిగి రీయూనియన్ తోటి పాసిబుల్ అవటానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకు ఒక మంచి పాజిటివ్ రీడ్ అయితే ఇస్తూ ఉంది. అండ్ యూనివర్స్ చెప్తూ ఉందండి, మీరు ఏదైతే హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారో మీరు చేస్తున్నటువంటి హార్డ్ వర్క్కి ఒక మంచి రికగ్నైజేషన్ అయితే రాబోతూ ఉంది. అండ్ ఒక మంచి రీయూనియన్ అయితే జరగబోతూ ఉంది. అండ్ చాలా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తోటి అడుగులు ముందుకేసుకుంటూ వెళ్తూ ఉన్నారండి. అండ్ ఏదైతే రిలేషన్లో గ్యాప్ వచ్చిందో ఆ గ్యాప్కి సంబంధించి ఎందుకు గ్యాప్ వచ్చింది, సో థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ ఏదైనా ఉందా అని చెప్పేసి ఏదైతే మీరు తెలుసుకున్నారో ఇవన్నీ కూడా మీ పర్సన్ తోటి ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ఛాన్స్ అయితే ఉంది. అండ్ ఖచ్చితంగా ఒక మంచి ప్రోగ్రెస్ అయితే ఉండబోతూ ఉంది. అండ్ ఒక సక్సెస్ అయితే మీకు అందబోతూ ఉంది. అండ్ ఒక సర్ప్రైజ్ అయితే మీకు రాబోతూ ఉంది అని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ఒక హ్యాపీ లైఫ్ అయితే రాబోతూ ఉంది. అండ్ అటు ఏదైతే ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళేటువంటి విషయంలో కానివ్వచ్చు, అండ్ జాబ్ విషయంలో కానివ్వచ్చు, ఇటు రిలేషన్ విషయంలో కానివ్వచ్చు, అండ్ ఒక మంచి హ్యా మ్యారేజ్ లైఫ్ అయితే రాబోతూ ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా ఒక మంచి పాజిటివ్ రీడ్ అయితే ఈరోజు ఇస్తూ ఉంది. ఏదైతే మీరు హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారో మీరు చేసినటువంటి హార్డ్ వర్క్ అనేది సో ఖచ్చితంగా కీ రోల్ అనేది ప్లే చేయబోతోంది. మీరు చేసినటువంటి హార్డ్ వర్క్కి మంచి గుర్తింపు అయితే రాబోతూ ఉంది. ఒక మంచి రీయూనియన్ జరగటానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి ఈరోజు టారో ద్వారా ఒక మంచి పాజిటివ్ రీడ్ అయితే మనకి ఇస్తూ ఉందండి. అండ్ ఆల్ the best చెప్తూ ఉంది.
అండ్ యూనివర్స్ బ్లెస్సింగ్స్ ఇస్తూ ఉంది కూడా. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదండి ఈరోజు లాంగ్ రీడ్. మీ పర్సన్ థర్డ్ పర్సన్ గురించి రియలైజ్ అవుతూ ఉన్నారా? సో నెక్స్ట్ ఎలా స్టెప్ తీసుకోవడానికి సిద్ధపడుతూ ఉన్నారనే దాని గురించి మనం అయితే ఈరోజు లాంగ్ రీడ్ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, సో మన ఛానల్లో చాలా లాంగ్ రీడ్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా చాలా లాంగ్ రీడ్స్ మన ఛానల్ నుంచి రాబోతూ ఉన్నాయి. మీ సపోర్ట్ ఎప్పుడు కూడా ఇలానే కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అండ్ అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు కూడా మా సబ్స్క్రైబర్స్పై ఉండాలి. మా సబ్స్క్రైబర్స్ ఎప్పుడు కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా బాగుండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీ సపోర్ట్ ఎప్పుడూ కూడా ఇలానే ఉండాలని ఇంకొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you thank you very much అండి. ఎవరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారో సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి ఛానల్ తరఫు నుంచి. Thank you for your support. Thank you.